హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. అయితే ఈరోజు నేను పెసరకట్టు అంటే పెసరపప్పు చారు ఎలా చేస్తున్నా అనేది చేసి చూపిస్తున్నాను అండి. దాంతోపాటే ఈజీగా పొట్లకాయ ఫ్రైని ఎలా చేసుకోవచ్చో కూడా చేసి చూపించబోతున్నాను. వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకండి, బాగుంటాయి. దాంతోపాటు కొన్ని విషయాలు అయితే మీ అందరితోనే షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే పెసరపప్పు ఉడుకుతున్నప్పుడు టమాటోస్ అనేది యాడ్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకున్నాను అనమాట. అలా చేయటం వల్ల కొంచెం తొందరగా ఉడుకుతుంది, సాఫ్ట్గా కూడా అయిపోతాయి అన్నమాట. ఇక్కడేమో నేను పొట్లకాయని దానిపైన ఉన్న ఆ బూడిద లాంటి లేయర్ని రిమూవ్ చేయడం కోసం అని చెప్పి సాల్ట్ వేసుకొని రబ్ చేస్తున్నా అండి. ఈజీగా వచ్చేస్తుంది అనమాట సాల్ట్ వేసి రబ్ చేయడం వల్ల. దానిపైన లేయర్ని చాక్తో తీయనవసరం లేదు, ఇంకా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదండి. ఇలా వేసుకొని దానికి పొట్లకాయకి అద్దుతుంటే రఫ్ చేస్తుంటే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియోని నేను షూట్ చేసి దగ్గర దగ్గరగా ఒక 4 డేస్ అవుతుందండి. 4 డేస్ నుంచి పోస్ట్ చేయడానికని వాయిస్ ఓవర్ ఇద్దాము అని చెప్పి పెట్టడం, మళ్ళీ ఏదో ఒక పని ఉండటం, దానివల్ల ఇది పోస్ట్పోన్ అయిపోతూ వస్తుందన్నమాట. రెసిపీస్ నేను డైలీ ఏం చేస్తున్నాను ఏంటి అనేది చూపిస్తా అన్నాను కదా మీకు. యాక్చువల్లీ స్వామి అయితే టెంపుల్కి వెళ్ళిపోతున్నారు. మ్యాక్సిమం అయితే ఈవినింగ్ టైమ్స్, ఆఫ్టర్నూన్ టైమ్స్ అలా టెంపుల్కి బయట తిరగటానికి, అంటే టెంపుల్కి తిరగటం అంటే I mean బయట గుళ్ళకి వాటికి వెళ్తున్నారనమాట. అక్కడే భిక్షాటన చేసేసి వస్తున్నారు కాబట్టి నాకు అంత ఇబ్బంది అనిపించట్లేదు, పెద్దగా చేసే పని కూడా ఉండట్లేదు. మా పిల్లలు అంటారా, మా వరకు ఏదో జస్ట్ లైట్గా పప్పు ఇలాంటివే చేసుకుంటున్నాను కాబట్టి వీడియో అనేది నేను తీయట్లేదు అనమాట. అదర్వైజ్ నాకు ఇంట్లో చాలా పనులే ఉంటున్నాయి. ఈ మెయిన్ కుకింగ్ పని లేదు అని అనుకుంటే దీన్ని రీప్లేస్గా నేను స్టిచ్చింగ్ వర్క్ అనేది చేసుకుంటున్నాను అనమాట. అందుకోసం అని చెప్పి వీడియో పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను, పెడదాం పెడదాం అని చెప్పి. ఇక్కడైతే పొట్లకాయని మంచిగా అయితే ఇలా రబ్ చేసుకున్నా కదా, చూస్తున్నారా ఎంత ఫాస్ట్గా మొత్తం అంతా అయిపోయిందో. పప్పు కూడా ఉడికిందండి. ఈ పప్పులోకి నేను పచ్చిమిర్చిని అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. పెసరపప్పు కదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు. పెసరపప్పుతో అయితే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ టమాటోస్ అనేది నేను ఇందులో యాడ్ చేయనండి, ఓన్లీ ఆనియన్ పచ్చిమిర్చితోనే చేస్తాను. కానీ ఇక్కడ నేను యాడ్ చేయవలసి వచ్చింది, ఆనియన్స్ యూజ్ చేయం కదా, కాబట్టి నేను టమాటోస్ అనేది వేసుకొని మంచిగా అయితే చేసుకుంటున్నాను అనమాట.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పెసరకట్టు. మనకి ఏదన్నా కొంచెం అనీజీగా ఉన్నప్పుడు ఇలాంటి పప్పుచారు, రసం అన్నము ఇలాంటివి ఏమన్నా తింటూ ఉంటే కడుపుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే నేను మొత్తం పొట్లకాయ లోపల ఉన్న అన్ని గింజలు తీసేస్తున్నానండి. గింజలు తీసేసి చిన్న చిన్నగా ముక్కల కింద అయితే తరిగేసుకోవాలి. ఇలా ముక్కలు తరిగిన దాంట్లో మనం మీ ఇష్టం చిన్నగా అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే కొంచెం మీడియం సైజులో అయినా ఎలా అయినా కట్ చేసుకోవచ్చండి. తొందరగానే నేను చూపించే పద్ధతిలో చేస్తే కనుక తొందరగానే మగ్గిపోతుంది మీరు ఎలా కట్ చేసుకున్నా. కాకపోతే నేను మాత్రం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను అనమాట. మా పిల్లలు గమ్ముని తినరు అన్న ఒక కారణంతోనే. ఇది క్యాప్సికమ్ లానే ఉంటుంది కట్ చేసినప్పుడు, స్లైసెస్ కింద కట్ చేస్తే క్యాప్సికమ్ ఏమో అని వాళ్ళు తిన్నారనమాట. అందుకని చిన్న చిన్న ముక్కల కింద అయితే నేను కట్ చేసేసాను. కార్తీక మాసం కదండి, మార్నింగ్ టు ఈవినింగ్ ఏదో ఒక పని ఉండే ఉంటుంది కదా. మీరందరూ ఈ కార్తీక మాసాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కామెంట్ అయితే చేయండి. పొద్దున్నే లేవటం, పూజలు, గుడికి వెళ్ళటం, రావటం ఇదే సరిపోతుంది కదా. మా ఇంట్లో కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. మార్నింగ్ 4కి లెగుస్తుంటే ఈవినింగ్ వరకు కూడా ఏదో ఒక పని అనమాట. కూర్చోవడానికి కూడా ఖాళీ లేనంత పని అయిపోయిందనమాట. 4కి లెగుస్తున్నాం కదా, ఒక 1 అవర్ పడుకుందాము అని అనుకుంటే 1 అవర్ పడుకొని లేచేసరికి ఇంకా పిల్లలు రావటం, వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ అని అవని ఏదో ఒకటి చేసి పెట్టడం, తినటం, ఇంక ఈవినింగ్ మళ్ళీ స్నానాలు, పూజ, ఇంకా వంట ఇదే సరిపోతుంది. దానికోసం అని చెప్పి అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఒకరైతే నాకు కామెంట్ చేశారండి, ఇంత మాట్లాడటము అసలు మంచిది కాదు అని చెప్పి చేశారు. మరి ఏం చేయని చెప్పండి, ఈ మాత్రం కూడా మాట్లాడకపోతే నాకైతే పిచ్చెక్కిపోతుంది. అస్సలు మాట్లాడకుండా అయితే ఉండలేనన్నమాట. కొంచెమైనా ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, అంటే మాట్లాడుతూ ఉంటాను కదా, ఎవరో ఒకరు నా మాటలు వినాలి అన్న ఒక్క ఉద్దేశంతోనే కదా నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసింది. కాబట్టి నచ్చకపోతే వీడియోని స్కిప్ చేసేసేయండి, నచ్చిన వాళ్ళైతే వీడియోని కంటిన్యూ చేయండి. ఇది తప్పించి నేనైతే ఇంకేం చెప్పలేను. అయితే ఇక్కడ నేను పొట్లకాయ ముక్కల్ని చెప్పాను కదా ఈజీగా చేసుకోవచ్చని, ఇలా ఉప్పు కొంచెం పసుపు కొంచెం వేసుకొని మంచిగా చేత్తో రబ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచేసుకున్నామంటే అందులోంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వాటర్ బయటకు వచ్చేస్తే తొందరగా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. చాలామంది అనుకుంటారు ఇలా వాటర్ని తీసేసి వేసుకుంటే ఇంకా విటమిన్స్ ఏముంటాయి అందులో అని అనుకోవచ్చు. బట్ మనకి టైం లేదు, రెసిపీ ఫాస్ట్గా అయిపోవాలి అన్నప్పుడు ఇలా చేసుకోవడంలో కూడా తప్పేం లేదండి.
ఇలా దొండకాయలను కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు, బీరకాయను కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. వాటర్ కంటెంట్ ఉండే ఏదైనా కానీ ఉప్పు పసుపు వేసుకొని రబ్ చేసుకున్నారనుకో, మీరు 10 మినిట్స్ పక్కన వదిలేస్తే నీళ్ళు పైకి తేరిపోతాయి కాబట్టి ఫాస్ట్గా అనేది కుక్ అయితే అయిపోతుంది అనమాట. ఒక పక్కన అయితే నేను అవి రబ్ చేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. ఇక్కడైతే పప్పుచారు అనేది అయిపోతుంది అనమాట. ఇలా నాకు ఎంత వాటర్ కావాలనేది చూసి వేసుకున్నాను. ఇందులో చింతపండు పులుపు అయితే వేయలేదండి నేను. పప్పు, టమాటోస్ ఇంకా పచ్చిమిర్చి ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం మెదుపుకొని దాన్ని సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని వాటర్ అనేది వేసుకున్నాను అనమాట. నాకు ఎంతవరకు కావాలి, చిక్కగా కావాలా పలుచగా కావాలా చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఇందులో చింతపండు ఎందుకు వేయలేదు అంటే కొంచెం చల్లారిన తర్వాత నేను ఇందులో నిమ్మకాయ అయితే పిండుతాను అనమాట. పెసరపప్పు చారు మంచి టేస్టీతో ఉండాలి అంటే మీకు ఖచ్చితంగా నిమ్మకాయతో టేస్ట్ చేయండి. దీన్ని మనం మామూలుగా చింతపండుతో కూడా తినొచ్చండి, చింతపండుతో కూడా చేసుకోవచ్చు. బట్ నిమ్మకాయ వేసుకునేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అదైతే మీరు ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చుద్ది. ఎందుకంటే వీడియోని స్కిప్ చేయకుండా ఇంత దూరం చూసారు అంటే మీకు నచ్చిందనే అర్థం కదా. ఇక్కడైతే పెసరపప్పు చారు అయితే నాకు రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన అయితే పెట్టేసుకుంటాను. ముందుగా అయితే ఫ్రైకి పోపు అయితే వేసేసుకున్నాను అండి. యాజ్ యూజువల్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. నాకు ఇంగువ కొంచెం ఎక్కువే ఉండాలి, అందుకని చెప్పి ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ పొట్లకాయ ముక్కల్ని మంచిగా ఇలా పిండుకోవాలన్నమాట. మంచిగా పిండుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మనం సిమ్లో పెట్టేసుకొని, ఇంకా చూడనవసరం లేదండి దీన్ని, సిమ్లో పెట్టేసుకొని మంచిగా అయితే దగ్గరికి కుక్ చేసేయచ్చు. ఇందులో మీరు నేను లాస్ట్ దొండకాయ బెండకాయ ఫ్రైలు చేసినప్పుడు మీకు చూపించాను కదండి, సారీ దొండకాయ కాదు బీన్స్ ఫ్రై చేసినప్పుడు గట్రా చూపించాను కదా, కొబ్బరి పచ్చిమిర్చి వేసుకొని కారం చేసుకున్నాం కదా, ఆ కారంని కూడా ఇందులో ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి. నువ్వులు అంటే ఇష్టం ఉండే వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. కొబ్బరి నువ్వులు పచ్చిమిర్చి కారం చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అచ్చంగా పచ్చిమిర్చి నువ్వులు వేసుకున్న చాలా బాగుంటుందండి. పుట్నాల పప్పుతో బాగుంటుంది, ఇంకా వేరుశనగ గుళ్ళుతో బాగుంటుంది. మనము ఒక్కొక్క రెసిపీకి ఒక్కొక్క టేస్ట్ కావాలి అనుకుంటే ఒక్కొక్క విధంగా చేసుకోవాలన్నమాట. ఎప్పుడు ఒకేలా చేసుకుంటే మనకి నచ్చదు అని అనుకున్నప్పుడు ఇలా మనకి నచ్చే విధానంలో చేసుకొని పెడుతూ ఉండాలండి. అప్పుడే ఇంట్లో వాళ్ళందరికీ కూడా రెసిపీ మీద బోర్ కొట్టదనమాట. ఇక్కడైతే నేను పిండుకొని మంచిగా అయితే ఇందులో అయితే యాడ్ చేస్తాను.
ఇంతలా చెప్తున్నాను కాబట్టే వాగుతున్నానని అనిపిస్తుందా వీడియో చూసేవాళ్ళు? ఇది కూడా కామెంట్ చేయండి నాకు, మీకు అర్థమవుతుందా లేదా అని చెప్పి. ఒకటికి 2 సార్లు నేను చెప్తా ఉంటాను అంతే, అంతకు మించి ఏం లేదు. ఈ మాట అనేది నేను చాలా మంది నోట్లోనే విన్నా అండి. నా చిన్నప్పటి నుంచి విని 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 నాకు అది అలవాటు అయిపోయింది. కానీ కామెంట్లో ఫస్ట్ టైం ఒకళ్ళు కామెంట్ చేసినప్పుడు కొంచెం అనిపించింది, అంటే ఫీల్ ఉంటుంది కదా, ఏంటి ఇలా అన్నారు అని. బట్ అలవాటు అయిపోయింది విని విని, అదైతే నాకు అలవాటు అయిపోయింది కదా, అందుకని పెద్ద ఫీల్ అవ్వలేదేను, నా మంచి కోసమే చెప్పారు కదా అన్నట్టుగా నేను కూడా రిప్లై ఇచ్చానండి. నేను ఇచ్చిన రిప్లైకి మీరు హర్ట్ అవ్వరు అని అనుకుంటున్నాను. Thank you so much అండి. నా వీడియో మొత్తం చూసారు కాబట్టి మీకు కూడా నేనేం మాట్లాడాను అనేది అర్థమైందనమాట. ఇంకా ఏమన్నా మీకు నచ్చే వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ చేశారంటే ఏ రెసిపీస్ నేను ఖచ్చితంగా చేసి పెడతానండి. ఇందులో నేను కొబ్బరి మాత్రమే వేసుకున్నాను అనమాట. కొబ్బరిని పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. నేను చెప్పింది గుర్తుంది కదా మీకు. మీకు టేస్ట్ వేరే చేంజ్ కావాలి అనుకుంటే కొబ్బరి బదులుగా రీప్లేస్ చేసుకోవాల్సిన చాలా ఐటమ్సే చెప్పానండి. Thank you so much అండి వాచింగ్ this video.